యోబు గ్రంథము 6వ అధ్యాయము. దానికి యోబు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను: నా దుఃఖము చక్కగా తూచబడునుగాక, దానిని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక. అలాగు చేసిన యెడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును. అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికితిని, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను. అరణ్యమున నా ఆత్మ పానము చేయుచున్నది, దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీర్చియున్నవి. అడవిగాడిద గడ్డిని చూచి ఒండ్రుపెట్టునా? ఎద్దు మేతను చూచి రంకెలేయునా? ఉప్పులేక ఎవరైనను రుచిలేని దానిని తిందురా? గుడ్డులోని తెలుపులో రుచి కలదా? నేను ముట్టనొల్లని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయెను. ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరిన దానిని దేవుడు నెరవేర్చునుగాక. దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుదును. మరియు నేనెంత వేదన పడుచుండినను దాన్ని బట్టి హర్షించుదును. నా బలము ఏపాటిది? నేను కనిపెట్టుకొనుట ఏల? నా అంతము ఏపాటిది? నేను తాలుకొనుట ఏల?
నా బలము రాళ్ల బలము వంటిదా?
నా శరీరము ఇత్తడిదా? నాలో త్రాణ ఏమియు లేదు గదా. శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయెను గదా. కృంగిపోయినవాడు సర్వశక్తుడగు దేవునియందు భయభక్తులు మానుకొనును. స్నేహితుడు వానికి దయచూపదగును. నా స్నేహితులు ఎండిన వాగువలె, మాయమైపోవు జలప్రవాహము వలె నమ్మకూడని వారైరి. మంచుగడ్డలుండుట వలనను హిమము వాటిలో పడుట వలనను అవి మురికిగా కనబడును. వేసవికాలము రాగా అవి మాయమైపోవును. వెట్ట కలుగగానే అవి తమ స్థలములను విడిచి ఆవిరైపోవును. వాటి నీళ్లు ప్రవహించు దారి తెప్పబడును. ఏమియు లేకుండా అవి ఇంకిపోవును.
సమూహముగా ప్రయాణము చేయు తేమా వర్తకులు వాటిని కనుగొందురు, షేబ వర్తకులు వాటి కొరకు కనిపెట్టుదురు.
వాటి చేరువకు వచ్చి కలవరపడుదురు. అట్టివలె మీరును లేనట్టుగానే ఉన్నారు. మీరు ఆపదను చూచి భయపడుచున్నారు. ఏమైనా దయచేయుడని నేను మిమ్మును అడిగితినా? మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానమేమైనా తెమ్మని అడిగితినా? పగవాని చేతిలో నుండి నన్ను విడిపింపుడని అడిగితినా? బాధపరచువారి చేతిలో నుండి నన్ను విమోచింపుడని అడిగితినా? నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను. ఏ విషయమందు నేను తప్పిపోవుదునో అది నాకు తెలియజేయుడి. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి అయినను మీ గద్దింపు దేవునికి ప్రయోజనము. మాటలను గద్దించుదుమని మీరనుకొందురా? నిరాశ గలవాని మాటలు గాలి వంటివే గదా. మీరు తండ్రిలేని వారిని కొనుటకై చీట్లు వేయుదురు, మీ స్నేహితుల మీద బేరము సాగింతురు. దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా? అన్యాయము లేకుండా నా సంగతి మరల విచారించుడి, మరల విచారించుడి, నేను నిర్దోషిగా కనబడుదును. నా నోట అన్యాయముండునా?
దుర్మార్గత రుచి నా నోరు తెలుసుకొనజాలదా?